నీవు నాకు మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచుదు. ఆపత్కాలమున నీవు నాకు మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచుదు. మూడు విషయాలు. మనము శ్రమలలో ఉన్నప్పుడు, శోధనలో ఉన్నప్పుడు, ఆపత్కాలమున దేవునికి మనం మొరపెట్టేవారిగా ఉండాలి. చాలాసార్లు మనకి శ్రమలు వచ్చినప్పుడు, లేదంటే ఆపత్కాలము మన జీవితంలో అనేక విధములైన భయాలు వచ్చినప్పుడు దేవునికి మొరపెట్టేవారుగా ఉండాలి. ఆపత్కాలమున నీవు నాకు మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచదు. మనము ప్రార్థన చేసినప్పుడు, నిజముగా ఆయనకు మొరపెట్టినప్పుడు, ఆయన సమీపముగా ఉండి ఆపదలన్నిటిలో నుండి, మనకు కలిగిన భయములన్నిటిలో నుంచి, ఆపదలన్నిటిలో నుంచి ఆయన ఏం చేస్తాడంటే విడిపిస్తాడు. అందుకనే దేవుడు మనకిచ్చిన గొప్ప వాగ్దానం ఏంటి తెలుసా? నేను నిన్ను విడిపించెదను. ఉపద్రవంలో నుంచి విడిపిస్తాడు, శోధనలో నుంచి విడిపిస్తాడు, శ్రమలో నుంచి విడిపిస్తాడు, అగ్ని లాంటి శోధనలో నుంచి విడిపించగలుగుతాడు. పరిశుద్ధ గ్రంథంలో భక్తులైన వారు ఉన్నారు. చాలామంది భక్తులు వారు కలిగిన ఆపదలన్నిటిలో నుండి సింహాల నోట్ల నుంచి విడిపించాడు, అగ్నిగుండంలో నుంచి రక్షించాడు, జలములలో పడినప్పుడు జలములో పడి వెళుతున్నప్పుడు రక్షించాడు. అయితే ఈరోజు నువ్వు ఒకవేళ ఆపదల్లో ఉన్నవేమో, శ్రమలనే కొలుములో ఉన్నవేమో, శోధనల గుండా ప్రవేశించి నడుస్తున్నవేమో, అయితే నువ్వు చేయవలసిన పని ఏంటో తెలుసా? నీ యొక్క ఆపదలన్నిటిలో నుంచి నిన్ను విడిపించే దేవుడు ఉన్నాడు. నువ్వు చేయవలసిన పని ఏంటంటే, నువ్వు ఎదుర్కొంటున్న శ్రమలను బట్టి, శోధనలు బట్టి, ఆపదలను బట్టి నీకున్న ప్రతి ట్రబుల్ మొరపెట్టినప్పుడు దేవునికి, నేను నిన్ను విడిపిస్తాను. ఎవరు చెప్పగలుగుతారు ఈ మాట చెప్పండి? నేను నిన్ను విడిపిస్తాను. అయితే నువ్వు చేయవలసిన పని ఏంటో తెలుసా? దేవునికి మొరపెట్టాలి. మన శ్రమలన్నిటిలో, మన శోధనలన్నిటిలో నుండి దేవుడు విడిపించడానికి శక్తిమంతుడు, ఆయన సిద్ధముగా ఉన్నాడు. యోసేపుకు కలిగిన బాధలన్నిటిలో నుంచి దేవుడు యోసేపును విడిపించాడు, యోసేపుకు తోడుగా ఉన్నాడు. యోసేపు దేవుణ్ణి మహిమపరిచాడు. నీవు నేను మనము దేవుని మహిమపరచాలనే ఒక మంచి ఆలోచన కలిగి ఉండాలి. దేవుని ఘనపరచాలి, దేవుని స్తుతించాలి, దేవుని గొప్ప చేయాలి. దేవునికి భయపడినప్పుడు ఖచ్చితంగా నీ ఆపదలన్నిటిలో నుండి నీవు ఆయనకు మొరపెట్టినప్పుడు ఆయన నిన్ను విడిపిస్తాడు. తర్వాత చేయవలసిన పని ఏంటో తెలుసా? ఆయనను మనము మహిమపరచాలి. నీవు నన్ను మహిమపరచెదవు. దానియేలును ఆపదలన్నిటిలో నుంచి విడిపించాడండి. సింహాల బోనులో నుంచి దానియేలును విడిపించాడు. దానియేలు దేవుణ్ణి మహిమపరిచాడు. యోసేపును గోతులో నుంచి విడిపించాడు, శత్రువుల చేతిలో నుంచి విడిపించాడు, చెరసాల్లో నుంచి విడిపించాడు. మరి యోసేపు దేవుణ్ణి మహిమపరిచాడు. ఈరోజు నీవు నేను మనము చాలా ఆపదల గుండా వెళ్తున్నావేమో, శోధనల గుండా వెళ్తున్నావేమో, శ్రమల గుండా వెళ్తున్నావేమో, ఆర్థిక ఇబ్బందుల నుంచి వెళ్తున్నావేమో, కరువులో నుంచి వెళ్తున్నావేమో, దరిద్రత నుంచి వెళ్తున్నావేమో, పేదరికంలో ఉన్నావేమో, అయితే నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తానన్న దేవుడు, నేను నీకు సహాయం చేస్తాను అంటున్నాడు, నేను నిన్ను విడిపిస్తాను అంటున్నాడు అండి. ఎవరు చెప్పగలుగుతారు? యాకోబు వంశస్థులారా మీరందరూ ఆయనను ఘనపరచుడి, ఇశ్రాయేలు వంశస్థులారా మీరందరూ ఆయనకు భయపడుడి. ఒకటి స్తుతించడం, రెండోది ఆయనను ఘనపరచడం, మూడోది ఆయనకి భయపడాలి. దేవునికి మొరపెట్టిన తర్వాత, దేవుడు మనకు కలిగిన బాధలన్నింటిలోంచి విడిపించిన తర్వాత, దేవుడు మనకు కలిగిన శ్రమలన్నింటిలో నుంచి విడిపించిన తర్వాత మనం ఆయనకు భయపడుతూ, ఆయన స్తుతిస్తూ, ఆయన ఘనపరుస్తూ ఆయనకు భయపడాలని విషయాన్ని మరి కీర్తనకారుడు తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈరోజు ఆపత్కాలమున ఆయనకు నీవు మొరపెట్టినప్పుడు ఆయన నిన్ను విడిపిస్తాడు. నేను నిన్ను విడిపిస్తాను, నీవు నన్ను మహిమపరచెదవు. నీవు దేవుని మహిమపరచాలని మంచి ఆలోచన కలిగి ఉంటే చాలు, దేవుడు నిన్ను విడిపించడం ప్రారంభిస్తాడు. దేవుడు నిన్ను మరి విడిపించడం మాత్రమే కాదు, దేవుడు తన కొరకు నిన్ను మహిమపరుచుకునే వాళ్ళ చేస్తాడనే విషయాన్ని మీకు తెలియచేస్తే కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక.